చూసారా ఫ్రెండ్స్, మా వాడేమో ఎక్కడో అనేసి తీసుకొచ్చాడు, ఇదిగో డొంక మీద తీసుకెళ్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు అడవికి రావడం జరిగింది. ఒకసారి చూపించమచ్చా అడవి చూడండి, తుప్పలు ఉన్నాయి, మొత్తం తుప్పలు.
చాలా తుప్పలు ఉన్నాయి ఇక్కడ, మేము మధ్యలో ఉన్నాం మేము.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇదిగో పక్షి కూడా అయితే ఇదిగో ఇక్కడ ఉంది. ఇది ఏ పక్షి మాకైతే అర్థం కావట్లేదు ఉంది. చాలా చిన్న గూడు అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఇది ఏ విధంగా కట్టుకుందో ఒకసారి చూడండి. చాలా సన్నటి పుల్లలోనే కట్టుకుంది అనమాట చిన్న పక్షి. ఒకసారి అయితే చూడండి ఈ గూడు చూడండి, దీని లోపల అయితే ఏముందో అయితే ఒకసారి చూద్దాం. నిన్నైతే గుడ్లు ఉండి ఉన్నాయా లేవా? ఉన్నాయరా? ఉన్నాయా? కనబడుతున్నాయా?
కనబడుతున్నాయి కనబడుతున్నాయి.
ఓకే, ఇదైతే ఈ గుడ్లను అయితే మాకు తీసి చూపించాలని ఉందండి, కానీ మా వేలు అయితే లోపలైతే సరిపోదు కదండి మా వేల, అందుకని చెప్పి గుడ్లు అయితే మేము తీసి చూపించట్లేదు. రేపు పొద్దున గుడ్లు పొదిగితే ఒకవేళ ఈ పుల్ల అనేది బరువు కాసుకోగలదా కాసుకోలేదా? కాసుకున్నట్టుగా ఉంది మ్యాక్సిమం. కాసుకోకపోతే మనం అయితే ఇప్పుడైతే సపోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గూడుని అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. మనం కూడా ఇల్లు అంత బాగా కట్టుకుంటామో కట్టుకోమో కానీ చూడండి, వర్షం పడేటప్పుడు పైనుంచి వర్షం పడేటప్పుడు కింద నీళ్ళు పోకుండా పైన నుంచి అయితే చూడండి ఎంత చక్కగా కట్టుకుందో. ఇలా వర్షం పడ్డదనుకో నీళ్ళు అయితే కిందకి దిగిపోతాయి అనమాట. ఈ లోపలికి అయితే వెళ్ళకుండా ఉండడానికి పైన అయితే ఈ గూడు అయితే కట్టుకుంది అనమాట. చూడండి ఎంత బాగా కట్టుకుందో. ఇప్పుడైతే ఈ పక్షిని అయితే మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఒకవేళ అంటే ఏ టైప్ ఉందో ఏ కలర్ ఉందో ఎలాంటిదో మాకైతే తెలియదు, ఓన్లీ గూడు మాత్రం చూసాము. ఒకసారి అయితే సీక్రెట్గా కెమెరా పెట్టేసి వెళ్ళిపోయి అయితే మీకు ఈ పిట్ట ఎలా ఉంటుందని చూపించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మేము చేస్తాం ఫ్రెండ్స్. ఒకసారి దామచ్చా ఎక్కడైనా సెట్ చేద్దాం ఇక్కడ
ఇదిగో ఇక్కడ సెట్ చేద్దాం మచ్చా.
సెట్ చేద్దాం. ఇక్కడ గొయ్యి తవ్వుదాం మచ్చా, ఇక్కడ గొయ్యి తవ్వేసి కర్ర పాతేసి అయితే కెమెరా సెట్ చేసి వెళ్ళిపోదాం.
అక్కడ తవ్వుదాం. ఏ మచ్చా కర్ర దొరికిందా?
దొరికిందా? చిన్న కర్ర అయితే దొరికింది. దీంతో అయితే మనం సీక్రెట్గా కెమెరా పెట్టి ఆ పక్షిని అయితే వీడియో తీసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఒకసారి
ఓకే ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మావాడు కర్ర పాతున్నాడు.
గునుప మర్చిపోయి వస్తే ఇదిగోండి ఇంకా కత్తితోనే గొయ్యి తీసి దేవాల్సి వస్తుంది, తప్పదు మరి. ఈ పిట్ట ఎటువంటిది ఎలా చూద్దామని మాకైతే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
మావాడైతే ఇదిగోండి కర్ర పాతున్నాడు.
గునుప మర్చిపోతుంది
చూసారా గుణపం మర్చిపోయి ఎంత కష్టపడుతున్నాడు మావాడు. చూసారా, కత్తితో కష్టపడాల్సి వస్తుంది మరి ఈరోజు మేము.
అయిపోయింది మచ్చా.
ఓకే మచ్చా, కెమెరా సెట్ చేసేస్తున్నామండి.
ఓకే, స్ట్రాంగ్ ఉంది, పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు కెమెరా సెట్ చేసి వెళ్ళిపోవడమే.
సరే అయితే
ఓకేనా? ఇలా సెట్ చేద్దామా?
ఇలా సెట్ చేద్దాం బ్రో. ఇదిగో చూసావా ఎంత బాగా వచ్చిందో.
ఓకే మచ్చా, కొంచెం దగ్గర పెడదామా? సరిపోద్దా?
సరిపోద్ది ఇలాగా.
సరిపోద్దా? ఓకే సరిపోద్దా?
ఇలా సరిపోద్ది బ్రో ఇలా.
ఓకే అయితే అలా సెట్ చేసి అయితే వెళ్ళిపోదాం. ఓకే దా వచ్చి అయితే.
పక్షిని అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. మేమైతే సీక్రెట్ కెమెరా పెట్టి కరెక్ట్గా అయితే సెట్ చేసి మీకు చూపించాము అని అయితే మేము అనుకుంటున్నాము. చూడండి ఒకసారి అయితే పక్షిని అయితే చూసారు కదా. మాకు కూడా ఆ పక్షి పేరు అంటే ఏంటో మాకు కూడా తెలీదు. దయచేసి మీరు ఆ పక్షి పేరు తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో అయితే దయచేసి ఖచ్చితంగా కమెంట్ చేయండి అని కోరుకుంటున్నాను friends. Thank you friends, thanks for watching. ఈ వీడియో చూసినందుకు. అటువంటి వీడియోస్ ఎన్నెన్నో తీయాలంటే దయచేసి నా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను friends. Thank you friends, thanks for watching.